ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, ప్రార్థన క్రైస్తవునికి ఊపిరి వంటిది. ప్రార్థన లేకుండా క్రైస్తవునిగా జీవించలేమని మనకు తెలుసు. మన వ్యక్తిగత జీవిత, భౌతిక, ఆత్మీయ అభివృద్ధికి, సంఘము అభివృద్ధికి, ఆత్మల రక్షణకు, ఉజ్జీవమునకు అన్నిటికీ ప్రార్థనే ఆధారము. ప్రపంచంలో ఉజ్జీవాలన్నీ ప్రార్థన ద్వారానే వచ్చాయి. గొప్ప దైవజనుల విజయ రహస్యం ప్రార్థనే. ప్రియులారా, ప్రార్థనకు ఇంత ప్రాముఖ్యమున్నదని మనము తెలుసుకోవాలి. ప్రియులారా, క్రైస్తవ జీవితములో అత్యంత ప్రాధాన్యమైనది మరియు అత్యధికముగా నిర్లక్ష్యము చేయబడుతున్నది కూడా ప్రార్థనే. ప్రార్థన అంటే దేవుని సహాయాన్ని అభ్యర్థించడం. నీ ప్రార్థన దేవుని చేత అంగీకరించబడాలి అంటే ఈ రాత్రి ఈ వాక్యము వినుచు ప్రార్థించే నీవు మొట్టమొదటగా ఆయన చేత అంగీకరించబడాలి. నీవు అంగీకరించబడాలి అంటే రహస్య ప్రార్థనలో నీ ప్రతి విధమైన పాపమును నువ్వు ఒప్పుకోవాలి. అప్పుడు నీవు దేవుని చేత అంగీకరించబడతావు. తద్వారా నీ ప్రార్థన దేవుని చేత అంగీకరించబడి దేవుని దగ్గర నుండి సమాధానాన్ని తీసుకొస్తుంది. ప్రియులారా, రహస్య ప్రార్థనలో దేవుడు మన హృదయాన్ని చూస్తాడు. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము దేవునికి మరుగై ఉన్నదేదియూ లేదు. నీ జీవితమంతా ఆయనకు తెలుసు. తెలియని వారి దగ్గర నటించవచ్చు, అన్నీ తెలిసిన దేవుని దగ్గర సాధ్యము కాదు. అందుకే కప్పుకోక ఒప్పుకోవడం మన జీవితాలకు ఆశీర్వాదకరం. ప్రియులారా, ఒక మందిరములో వర్షాల కొరకు ప్రార్థించడానికి ఆ గ్రామములోని ఉన్న వారందరూ కూడా ఆ మందిరములో ఒక ప్రార్థనను ఏర్పాటు చేసుకున్నారు. ఆ ప్రార్థన సమయానికి ఆ గ్రామంలో ఉన్న వారందరూ కూడా ఆ ప్రార్థన మందిరానికి రావడానికి మొదలుపెట్టారు. వారిలో ఒక చిన్న పాప తనతో పాటు తన వెంట గొడుగును తీసుకొని రావడము గమనించిన కొంతమంది ఆ గ్రామస్తులు ఆ చిన్న పాపను చూసి నవ్వారు. అసలే వర్షాలు పడటలేదంటే నీవెందుకు గొడుగును పట్టుకొని వస్తున్నావు అని అడిగారు. అందుకు ఆ చిన్నది వారికి ఏమి సమాధానము చెప్పలేక ఆ గొడుగును ఆ విధముగానే పట్టుకొని మందిరములోనికి వెళ్ళింది. ప్రియులారా, ఆ చిన్నదాని యొక్క విశ్వాసము ఏమిటంటే, ప్రార్థన ముగించబడి తను ఇంటికి వెళ్ళేటప్పుడు దేవుడు ఖచ్చితముగా ఆ గ్రామములో వర్షాన్ని కురిపిస్తాడని. నిజముగా అదే జరిగింది. ఆ మందిరములో ప్రార్థన ముగించబడి అందరూ బయటకు వెళ్ళకముందే భయంకరమైనటువంటి వర్షము ఆ గ్రామములో కురియడము మొదలుపెట్టింది. అవును ప్రియులారా, అట్లాంటి విశ్వాసముతో ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు కూడా ప్రార్థించగలగాలి. ఎందుకంటే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడైయుండుట అసాధ్యము. ఆయన యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని, ఆయనను వెతుకు వారికి ప్రతిఫలము ఖచ్చితముగా దయచేస్తాడని మనము నమ్మాలి. కాబట్టి ప్రియులారా, విసుగక పట్టుదలతో ప్రార్థన చేయాలి. చాలా సందర్భాలలో మనం అడిగేది మనకెంత అవసరమో తెలుసుకోవడానికి దేవుడు మన ప్రార్థనకు సమాధానాన్ని కొంత ఆలస్యము చేసి ఇక ఇవ్వాలి అనుకునే సమయానికి మనము విసిగిపోయి ప్రార్థించడం మానేస్తాం. తద్వారా మనము కోరుకున్న వాటిని పొందుకోలేము. దైవజనుడైన డిఎల్ మూడీ గారిని ఒకసారి ఒక పత్రికా విలేకరి అడిగాడట, మీ విజయాలకు కారణమేమిటని. అప్పుడు డిఎల్ మూడీ గారు ఆయన 7 కారణాలు అని చెప్తూ ప్రార్థన ప్రార్థన అంటూ 7 సార్లు చెప్పారంట. అంటే ఆయన విజయానికి ప్రార్థనే కారణం. అవును ప్రియులారా, పట్టు విడవక విసుగక పొందుకునే వరకు మనము ప్రార్థించాలని దేవుడు మన పట్ల కోరుకొనుచున్నాడు. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే పేతురు కోసం ప్రార్థించేటప్పుడు వారిలో విశ్వాసము తక్కువగానే ఉంది, కానీ అది హృదయపూర్వకమైనది. అందుకే ఆయనను చెరసాల నుండి విడిపించగలిగింది. దేవుడు తానేర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడిన ప్రకారము పేతురును చెరసాలలో ఉంచబడినప్పుడు సంఘమంతా అతని కొరకు అత్యాసక్తితో ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తూనే ఉన్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగము మనకు తెలియజేసినది. ప్రియులారా, మనము ఒక లిస్టు తయారు చేసి దేవుని ముందు పెడతాం. అట్లాగే మన జీవితంలో నెరవేరాలని ఆ ప్రార్థన దేవునికే సలహాలు, ఆ ప్రార్థన దేవునికే సలహాలు ఇచ్చే విధముగా ఉంటుంది. అలా కాదు, మన అవసరతలన్నీ కూడా ఆయనకు తెలియజేస్తూ, తండ్రి నీ చిత్తమైతే వీటిని అనుగ్రహించు అని మనము ప్రార్థించగలగాలి. ప్రియులారా, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదంటే, ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకిస్తాడు. మన అవసరతలు ఆయనకు తెలుసు కాబట్టి, తండ్రి నీ చిత్తమైతే వీటిని అనుగ్రహించు అని మనము ప్రార్థించగలగాలి. ప్రియులారా, నీకేది ఇష్టమో దానిని దేవుడు ఇస్తాడు. తప్పకుండా దేవుని మాట నీ అందు నిలిచి ఉంటే శరీరానుసారమైనవి మనం అడగకూడదు. ప్రియులారా, నశించిపోతున్న ఆత్మల గురించి దేవుని సన్నిధిలో నీ హృదయాన్ని కుమ్మరించాలి. ప్రియులారా, అశోక్ అనే ఒక యవనస్తుడు ఉండేవాడు. వాళ్ళ ఇంట్లో అందరూ కూడా ప్రతిరోజు త్వరగా పనికి బయలుదేరేవారు. కానీ అశోక్ అయితే తన మొబైల్లో ఛార్జింగ్ తగ్గిపోకుండా ఛార్జింగ్ పెట్టి అక్కడే కూర్చొని ఆ మొబైల్ ఫోన్ను చూసుకుంటూ ఉండేవాడు. అశోక్ వాళ్ళ నాన్న అశోక్తో, ఒరే నాన్న, బాధ్యత గలవాడిగా ఉండు, సమయమును వృధా చేయకు, కనీసము ఈసారి అయినా IAS పరీక్ష పాసవ్వు, మేమంతా నీ మీద నమ్మకము పెట్టుకుని ఉన్నాము అని చెప్పి తను తన పనికి బయలుదేరి వెళ్ళిపోయాడు. కాని ప్రియులారా, అశోక్ అయితే ఎప్పటిలాగానే ఏకాంతంలో తన మొబైల్ ఫోన్లో ఇతరుల యొక్క status, WhatsApp, Instagram, Threads, Facebook యొక్క అప్డేట్స్ చూస్తూ తన సమయమును వ్యర్థముగా గడిపేవాడు. అతనికి తెలియకుండగానే అతని సమయమంతా వృధాగా గడిచిపోయేది. పాఠశాలలో చదువుకునే దినాల్లో మాత్రం చక్కగా తెలివిగలవాడిగా చదివినప్పటికీ యవ్వన దశలోకి వచ్చేసరికి తన జీవితమంతా కూడా మారిపోయింది. ఈసారి కూడా ఆ యవ్వనస్తుడు IAS ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యాడు. ఇంటి బాధ్యత అంతా మరిచిపోయి తనకు దొరికిన ఏకాంత సమయాన్ని చదువు మీద శ్రద్ధ చూపించవలసిన సమయంలో శ్రద్ధ చూపించకుండా వ్యర్థమైన కార్యముల వైపు ఆయన ఏకాంత సమయమును గడిపేవాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ పరిస్థితి ఏమిటి? ఒకవేళ నీవు కూడా అశోక్ లాగే ఉన్నావేమో, ఈ రాత్రి నీ జీవితాన్ని ఒక్కసారి పరిశీలించి పరీక్షించి చూసుకో. ఒకవేళ అశోక్ లాగే నీవు ఉన్నట్లయితే ఈ రాత్రి నీ జీవితాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేయి. నీ ఏకాంత సమయమును మొబైల్ ఫోన్కో లేదా ఇతరులతో చాటింగ్ చేయడానికో ఉపయోగించక దేవుని వాక్యాన్ని చదువుతూ ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించగలిగితే దేవుడు ఖచ్చితముగా ఈ రాత్రి నీ జీవితంలో గొప్ప అద్భుతాలను చేయడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి నీ ఏకాంత సమయాన్ని సాతానుకు కాక దేవునికి ఇచ్చేవాడిగా నీ ఉండాలని ఆయన కోరుకొనుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, రాజుగా ఉండిన దావీదు ఒకరోజు ఒంటరిగా భవనము మీద నడుస్తూ ఉండేటప్పుడు పాపములో పడిపోయాడు. బహిరంగముగా దావీదు దేవునిని స్తుతించి రాజుగా హెచ్చించబడ్డాడు. అదే దావీదు ఏకాంతములో దేవుణ్ణి చూడకుండా తన చుట్టూ చూసి పాపములో పడిపోయాడు. ప్రియులారా, సంసోను కూడా ఏకాంతముగా ఒక స్త్రీ దగ్గరికి పోయాడు. ఈలాగు మనము నేరుగా పాపములో చిక్కుకొనకపోయినా మొబైల్ ఫోన్లో కనపడుతున్న ఒక మాయా లోకమునకు బానిసలుగా మారిపోతున్నాం. ఎక్కడో కంటికి కనబడని స్థలములో సృష్టించబడుతున్న మాయా దృశ్యములకు ఈరోజు మనము బానిసలముగా మారిపోతున్నాం. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, యోసేపు అయితే ఏకాంతములో చూపించిన పౌరుషము ఆయనను గొప్ప విజయం వైపు నడిపించింది. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న ప్రియ సహోదరి సహోదరుడా, ఏకాంతములో నీ యొక్క గుర్తు 10 అంకెలు గల సెల్ ఫోన్గా మారిపోకూడదు.
ఏకాంతములో మనము దేవుని వైపు చూసి ప్రార్థించుటను అలవాటు చేసుకోవాలి. అంతరంగములో తండ్రి వైపు చూస్తూ ప్రార్థించండి అని యేసు క్రీస్తు ప్రభు చెప్పినట్లు ఏకాంతములో మొబైల్ ఫోన్ను పక్కన పెట్టేసి తండ్రి వైపు చూసి ప్రార్థించి చూడండి. మీ యొక్క బాధ్యతలు మీరు గ్రహిస్తారు. మీ ఏకాంత జీవితము దేవునితో నిండనివ్వండి. దేవుడు లేని ఏకాంత జీవితము పాపమునకే మీ హృదయాన్ని నడిపిస్తుంది. మన యొక్క ఒంటరి సమయము దేవునితో గడుపుటకు ఈ రాత్రి తీర్మానించుకుందాం. అప్పుడే మన ఏకాంతము ఇంపైనదిగా మారుతుంది. కాబట్టి ఈ రాత్రి ఈ తీర్మానాన్ని తీసుకొని ఏకాంతములో దేవునితో ఉండుటకు ఆశ కలిగి ఉండండి. అట్టి రీతిగా మన ప్రార్థనా జీవితాన్ని బలపరుచుకున్నటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమమయుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన అతి పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మాతో సూటిగా మాట్లాడినందుకే మీకే కృతజ్ఞత వందనములను తెలియజేస్తున్నాం. ప్రభువా, ఈ రాత్రి ఎవరైతే మీ ప్రేమ నుండి తొలగిపోతున్నారో వారందరినీ కాపాడండి తండ్రి. అయ్యా, ఈ రాత్రి ఆత్మీయ ఆహారాన్ని భుజించాలి. అయ్యా, ప్రతిరోజు మా దినాన్ని ప్రార్థనతో మొదలుపెట్టి ప్రార్థనతోనే ముగించాలి. కనుక ఎవరైనా ఈ రాత్రి మీ ప్రేమ నుండి తొట్టిల్లిపోయారో, ఎవరైతే మీ బిడ్డలు శోధనలలో పడిపోతున్నారో దేవా వారికి సహాయం చేయండి, మాట్లాడండి. వారికున్న బాధలు, భయాల నుండి బిడ్డలను విడిపించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని ప్రతి బిడ్డ ప్రయాణముల మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేస్తుండగా కావలసిన శక్తిని, బలమును, జ్ఞానమును బిడ్డలకు దయచేసి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కావలసిన ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం.
విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ ప్రత్యేకంగా మీరు జ్ఞాపకము చేసుకుని మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణమైన స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు కష్టపడి చదువుచుండగా కావలసిన జ్ఞానమును, జ్ఞాపక శక్తిని, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరుమని వేడుకొనుచున్నాం. వారి దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డ చుట్టూ నీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటినీ ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకుని బిడ్డల త్రోవలను సరాలము చేసి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.